ఇగో ఇది ఫ్లిప్కార్ట్తో జరిగే మోసాలు. ఫ్లిప్కార్ట్ అని వస్తుంది మెసేజ్. మనం ఓపెన్ చేస్తామా? ఓపెన్ చేయగానే ఫ్లిప్కార్ట్లోకి వెళ్తుంది. యాపిల్ ఐఫోన్ ఫోర్టీన్ ప్రో నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు. యాపిల్ ఐఫోన్ ఫోర్టీన్ ప్లస్ నాలుగు తొంభై తొమ్మిది. ఇగో ఇలా నాలుగు వందలు. బడ్స్ సెకండ్ జనరేషన్, ల్యాప్టాప్ నాలుగు ఎనభై ఎనిమిది. మనం ఇది చూసి ఇగో యాపిల్ వాచ్ అల్ట్రా. ఇప్పుడు దీన్ని క్లిక్ చేసాం. బై now డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. అడ్రస్ అడుగుతుంది. మన అడ్రస్ ఇలా ఇస్తాం. ఇవ్వగానే సేవ్ అడ్రస్ అయిపోయింది. కన్ఫర్మ్ ఫోన్పే కొట్టేస్తున్నాం. వాడికి ఫోర్ మినిట్స్ ఇచ్చాడు అంటే ఈలోపు అయిపోద్దని ఆఫర్. మనం ఏం చేస్తున్నాం? కొట్టేస్తున్నాం, డబ్బులు వచ్చేది కదా అని.
ఫోన్పే.
ఇది కొట్టంగానే ఫోన్పేలోకి, ఇంకా డైరెక్ట్ ఫోన్పేలోకి వెళ్తుంది.
ఫోన్పే.
పాస్వర్డ్ కొట్టంగానే వెళ్ళిపోతుంది. తర్వాత ఏమవుతుంది? కొట్టంగానే ఫేక్ అని వస్తుంది. ఫేక్ అని ఇగో ఇలా వస్తుంది. ఇది ఫేక్ వెబ్సై వెబ్సైట్ అని. ఆల్రెడీ ఇలాగ డేంజరస్ సైట్. సో ఇలాగ వచ్చే ఫ్లిప్కార్ట్తో మోసాలు ఇలా జరుగుతున్నాయి. దయచేసి ఎవరు మోసపోకండి.